డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో ఈరోజు ఉద్రిక్త పరిస్థితులకు కేంద్రంగా మారింది. పట్నంలోని సిర్రా రంజిత అనే 9 ఏళ్ల బాలిక దారుణ హత్యను నిరసిస్తూ విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రామచంద్రపురంలో భారీ ర్యాలీ జరిగింది. భాష్యం స్కూల్లో 5వ తరగతి చదువుతున్న ఈ చిన్నారి జీవితాన్ని నవంబర్ 4వ తేదీన చోటు చేసుకుని ఈ దారుణ ఘటన కన్నీరుగా మార్చింది. ఈ సంఘటన రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా విద్యార్థి వర్గాలను తీవ్రంగా కలిచివేసింది. ఈ హత్యకు పాల్పడిన నిందితుడు పెయ్యల వీరవెంకట శ్రీనివాసును మానవ మృగంగా సంఘాలు అభివర్ణిస్తున్నాయి. చిన్నారి రంజితను ఇంటి వద్దే కొట్టి దారుణంగా చున్నీతో మెడబిగించి చంపేశాడు. అంతేకాకుండా హత్య నిందను తప్పించుకునేందుకు ఆ చిన్నారి మృతదేహాన్ని ఫ్యాన్కి ఉరివేసి ఆత్మహత్యగా కప్పిపుచ్చేందుకు ప్రయత్నించాడు. ఈ క్రూరమైన చర్యకు పాల్పడిన నిందితుడికి తక్షణమే కఠిన శిక్ష విధించాలని ర్యాలీలో పాల్గొన్న వేలాది మంది డిమాండ్ చేశారు. ఈ సంఘాలు ఉమ్మడిగా ఒక ప్రధాన డిమాండ్ ముందుకు తెచ్చాయి. ఈ కేసు విచారణను ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వేగవంతం చేసి చట్టంలో ఉన్న గరిష్ట శిక్ష నిందితుడికి పడేలా చూడాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
కనుక స్వచ్ఛందంగా మహిళలు కనుక ఇలాంటి చిన్నపిల్లల మీద అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మహిళలుగా మీరు ముందుకొచ్చి ఈ కేసుని ప్రత్యేకమైన అధికారినిగా మీరు కూడా దర్యాప్తు చేయొచ్చు. అలాగే మీ మండలంలో ఉన్న మేజిస్ట్రేట్లు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓలు కూడా చేయొచ్చు. కానీ మీకు ప్రత్యేకమైన అధికారం ఉంది. మీరు ఈ కేసుని దర్యాప్తు చేసే అధికారం మీకు ఉంది కనుక ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ అయ్యండి, లేదా మెజిస్ట్రేట్ ఎంక్వైరీ అయ్యండి. కానీ ప్రత్యేక అధికారం లేకుండా పోలీసుల మీద కనుక ఈ కేసు కనుక పెడితే నిర్వీర్యం అయిపోయే అవకాశం ఉంది. ఎందుకే మాట అంటున్నామంటే మీ డివిజన్లో చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంఘటనలు బాధ్యులు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పించుకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీలాంటి మహిళా అధికారి, మరి జరిగిన చిన్నపిల్ల చనిపోయింది కనుక మీలాంటి అధికారి మంచి మనసుతో ఇలాంటి సంఘటన మీద ప్రత్యేక దర్యాప్తు బృందం మీరు ఏర్పాటు చేసి కేసును త్వరగతిన కనీసం 2-3 వారాల్లో లేకపోతే 2 నెలల్లోనే ఈ కేసును ఫైనలైజ్ చేసే అవకాశం మీ చేతుల్లో ఉంది. అది చేతుల్లో తీసుకుంటే ప్రజా సంఘాలు కానీ
త్వరగా అయితే అంత త్వరగా ఉరి శిక్ష పడాలి, ఉరి శిక్ష పడాలి.
వాడికి రిమాండ్ ఇచ్చి మళ్ళీ బెయిల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు మేడం.
అంటే ఎందుకో ఇందులో ఒక అమ్మాయి కానీ, ఒక బాలిక కానీ, ఒక మహిళ కానీ ఇటువంటి అన్యాయం
బెయిల్ రాకుండా.
కాదమ్మా, మేము ఇది ఖచ్చితంగా అమ్మ ఒకసారి ఆగితే మాట్లాడండి.
జరగకూడదా అనే ఉద్దేశంతో మేడం.
అమ్మాయి గారు మీ రిక్వెస్ట్ మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి పంపిస్తాము. సో ఫాస్ట్ ట్రాక్ కోర్టు అవన్నీ కూడా జ్యుడిషియల్కి సంబంధించింది. సో ఎస్పీ గారు, కలెక్టర్ గారు మీ రిక్వెస్ట్ ఎలా పంపించగలుగుతారు.
మీరు కూడా హైలైట్ చేయండి మేడం. మీరు ఇలా
మేము పంపిస్తాము, ఇది మేము పంపిస్తాం, మీరు బాధపడకండి. అర్థమవుతుందమ్మా? మేము ఏం చేయగలుగుతాము, మీరు మా రిక్వెస్ట్ పెట్టారు కాబట్టి మేము ఏం చేయగలుగుతాము, మా వరకు మా పరిధిలో ఎంతవరకు ఉందో అంతవరకు మేము వెంటనే ఇది పంపిస్తాం.
మా తరపు నుంచి కూడా మీరు.
అర్థమవుతుంది? ఈ రోజుకి రోజు మీ రిక్వెస్ట్ పంపిస్తాం. ఓకేనమ్మా?